నమస్తే, welcome to organ news bulletin. ముందుగా హెడ్లైన్స్. ఘనంగా భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి వారి పక్షోత్సవాలు. నేడు ఎదుర్కోలు కార్యక్రమం, రేపు స్వామివారి కళ్యాణం. పదేండ్ల BRS హయాంలో లక్షల ఎకరాల అటవీ భూమి. కేటీఆర్ పర్యావరణ పరిరక్షణ విడ్డూరం. ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి ఎద్దేవా. భద్రాద్రి సీతమ్మకు 7 గజాల బంగారు పట్టుకోక. సిరిసిల్ల చేనేత కార్మికుడు హరిప్రసాద్ కళా నైపుణ్యం. భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానంలో సీతారామచంద్ర స్వామి వారు పక్ష ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉగాది నుండి వసంత పక్ష ప్రయుక్త శ్రీరామనవమి తిరుకల్యాణ బ్రహ్మోత్సవములు జరుగుతున్నాయి. ఈ ఉత్సవంలో మొదటగా ఉగాది నుండి నవమి వరకు మనకు వసంత నవరాత్రులు అని, రెండోది సప్తమి నుండి పూర్ణిమ వరకు నావాహినిక బ్రహ్మోత్సవాలు అని, ఈ రెండు కలిపి ఈ వసంత పక్ష ఉత్సవాలుగా ఈ భద్రాచల క్షేత్రంలో చేయడం అనేది సాంప్రదాయం. బ్రహ్మోత్సవాలలో భాగంగా గరుడ పట ఆవిష్కరణ, అగ్నిమధానం, హోమాలు నిర్వహిస్తున్నారు. ధ్వజారోహణ జరిగి ఆ గరుత్మంతుడికి నైవేద్యం పెట్టి ఆ ప్రసాదం సంతానం లేని వారికిస్తే గర్భదోషాలు పోతాయని నమ్మకం. కళ్యాణ క్రతువులో భాగంగా శనివారం సాయంత్రం ఎదుర్కోలు కార్యక్రమం నిర్వహించి ఆదివారం ఉదయం సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణం నిర్వహిస్తారు. కేటీఆర్ మాటలకు అడ్డు అదుపు లేకుండా పోతోందని మూడేండ్లల్లా అధికారంలోకి వస్తాడంట. కొన్నవారి దగ్గర నుంచి భూమి తిరిగి లాక్కుంటాడంట. అసలు ఆ భూములను అమ్ముతామని ఈయనకు ఎవరు చెప్పారు? కంచ గచ్చిబౌలి భూములను అభివృద్ధి చేస్తాం తప్ప అమ్మే ప్రసక్తి లేదు. పదేండ్ల BRS హయాంలో లక్షల ఎకరాల అటవీ భూమిని మాయం చేసి ఇప్పుడు పర్యావరణ పరిరక్షణ అనడం విడ్డూరం అని ఎద్దేవా చేశారు భువనగిరి పార్లమెంటు సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి.
ఎంత కొవ్వు మాటలు అంటే కేటీఆర్ నిన్న 3 ఏళ్లలో మేము అధికారంలోకి వస్తాం, ఎవ్వరు ఆ భూమిని మేము అమ్మనే అమ్మట్లేదు. ఆయన ఇచ్చే స్టేట్మెంట్, ఎవరన్నా ఆ భూమి దిక్కు చూసినా ఆ భూమిలో గజం కొన్నా ఊడబిక్కుంటాడట వచ్చి. మరి నేను చెప్పిన భూములన్నీ దారదత్తం చేసారు కదా మీరు. మరి వీళ్ళందరినీ ఒకప్పుడు మేము కూడా CONGRESS పార్టీ వాళ్ళము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అట్లాంటి పిచ్చి మాటలు మాట్లాడితే TELANAGANA భవిష్యత్తు ఏమయ్యేది? నేను ఈ 177 ఎకరాలు కేవలం హైదరాబాద్ నగరంలో గురించి చెప్తున్నా. నేను ఇవాళ హైదరాబాద్ నగరం కాక ఈ దొరలు చేసినటువంటి పరిస్థితి, నేను ఓన్లీ హైదరాబాద్ నగరం కాక బయటికి పోయి చూస్తే దగ్గర దగ్గర 2014 నుంచి 2023 వరకు 4,28,437 ఎకరాల అటవీ భూమి మాయమైంది. దాదాపు 13 జిల్లాలలో. వీళ్ళ హయాంలో కాళేశ్వరం ప్రాజెక్టు కోసం 7,829 ఎకరాల అటవీ భూమిని తీసుకున్నారు. ప్రాజెక్టే ఖతమైపోయింది. దీంట్లో వీళ్ళు అటవీ భూమి తీసుకొని చెట్లు నరికి అందులో ఉన్నటువంటి ఒరిజినల్ అటవీ భూములు, హైదరాబాద్ నడిబొడ్లో అడవి ఉందంటే కామెంట్ చేసే వాళ్ళను నేను ఒకటే అంటున్నా, వాళ్ళు ప్రాపర్గా చదువుకున్న వాళ్ళ, లేకపోతే ఎవరో పెట్టిన ఈ బొమ్మలు చూసి, ఈ బొమ్మల్ని చూసి నిజంగానే హైదరాబాద్ నడిబొడ్ల అడవి ఉందని ఏమైనా భ్రమల బతుకుతురో నాకు అర్థం కావట్లేదు. కేటీఆర్ గారి విషయానికి వస్తే కేటీఆర్ గారికి నాకు డౌట్ వస్తుంది. కేటీఆర్ గారు 100% ఆడ ఏనుగులు అన్నీ చూసే ఉంటాడు. ఒకసారి ఆయన ఉన్న హయాంలో గచ్చిబౌలి స్టేడియంలో రాత్రిపూట దావతులు పెట్టేటోళ్ళు వీళ్ళు, రేవు పార్టీలు. ఇక రేవు పార్టీ అంటే తెలుసు కదా, అది వేసుకున్నాక పులులు సింహాలే కనపడతాయి ఏడబడతాడు రోడ్ల మీద. పొద్దున 9 దాకా దావతులు నడిచేటి అటువంటి అన్నీ ఆ గచ్చిబౌలి అడవి పక్కనే చేసిరు. ఇప్పుడు ఉన్న అడవి ఉందన్నారు ఆయన. సో ఆయన అందులో పార్టీ చేసుకున్నప్పుడు మరి ఆ పార్టీ అయిపోయిన తర్వాత ఆయన ఏమైనా సిమ్ములు పుల్లాలు చూసి అక్కడ నిజంగానే ఉన్నాయని ఏమైనా భ్రమలో బతుకుతుండేమో నాకు తెలియదు.
సిరిసిల్లకు చెందిన చేనేత కార్మికుడు హరిప్రసాద్ శ్రీరామనవమి సందర్భంగా పట్టు వస్త్రాలను నేశాడు. 10 రోజుల పాటు శ్రమించి పట్టు చీరపై భద్రాద్రి ఆలయ మూల విరాట్ను వేశాడు. చీరపై శ్రీరామ రామ రామేతి శ్లోకాన్ని 51 సార్లు వచ్చేలా నేశాడు. 1 గ్రామ్ గోల్డ్ జరీ పట్టుతో నేసిన ఈ 7 గజాల చీర బరువు 800 గ్రాములు. ఏటా సీతారాముల కళ్యాణానికి పట్టు వస్త్రాలు నేసే అవకాశం సిరిసిల్ల నేతన్నలకు కల్పించాలని సీఎం రేవంత్ రెడ్డికి చేనేత కార్మికుడు విజ్ఞప్తి చేశారు.
TELANAGANA ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధర ప్రకారం సన్న రకాల వరి ధర 2320 క్వింటాల్కు అదనంగా 500 బోనస్ కలిపి 2820 రూపాయలు చెల్లించాల్సి ఉంది. తేమ శాతం 17 లోపట ఉంటే ఈ ధర వర్తించాలి. కానీ మిల్లులో వాస్తవ పరిస్థితి పూర్తిగా భిన్నం. తేమ, పచ్చగింజ, రంగు మార్పు వంటి నెపాలు చూపుతూ రైతులకు క్వింటాలకు 2400 కూడా ఇవ్వట్లేదు. ఫలితంగా రైతులు ధాన్యాన్ని నష్టాల్లో అమ్ముకోవలసిన పరిస్థితి ఏర్పడింది. ఇదే బియ్యం మార్కెట్లో కిలోకి 60 దాటి విక్రయమవుతోంది. కానీ దీనికి మూలమైన రైతుకి మాత్రం గిట్టుబాటు లేని ధర. వ్యవసాయానికి పెట్టుబడి పెరిగినా లాభం కనపడడం లేదు. మిల్లర్లు సిండికేట్గా మారి రైతులను నిలువునా దోచుకుంటున్నారు. ఒకరోజు ముందే రేపటి ధర నిర్ణయించి వాట్సాప్ గ్రూప్లలో పోస్టులు చేసుకుంటున్నారు. ఎవరి వద్దకెళ్లినా ధర ఒక్కటే. ఇది రైతుల ఆత్మవిశ్వాసాన్ని తొలగించే స్థాయికి చేరుతోంది. నిఘా లేకపోవడం వల్లే వ్యవస్థ పూర్తిగా విఫలమవుతుంది. రైతుకు మద్దతు ధర ఇచ్చేందుకు వచ్చిన విధానాలు, ఆదేశాలు క్షేత్రస్థాయిలో అమలు కావడం లేదు. రైతు నష్టాల్లోకి జారుకుంటున్న వ్యవసాయాన్ని గౌరవించాల్సిన సమయం ఇదే. ప్రభుత్వం ఆదుకోకపోతే రైతు భవిష్యత్ ప్రశ్నార్థకంగా అవుతుంది. మద్దతు ధర లభించని పంట రైతును మళ్లీ అప్పుల బాటలో పడేస్తుంది. ప్రభుత్వం తక్షణమే రైస్ మిల్లులపై నిఘా పెట్టాలి. రైతు కష్టాన్ని పణంగా పెట్టే ధోరణికి అడ్డుకట్ట వేయాలి. ధాన్యం కొనుగోళ్లలో సిండికేట్గా మారిన మిల్లర్లపై ఉక్కుపాదం మోపాలి. ఎందుకంటే రైతు బతికితేనే దేశ భవిష్యత్తు బాగుంటుంది. సీఎం REVANTHREDDY చేసిన పాపానికి అడవి జంతువులు బలైపోతున్నాయి. వందలాది జింకలు, వేలాది నెమళ్లకు ఆవాసాలు లేకుండా పోయాయి. దీంతో జింకలు, నెమళ్లపై వీధి కుక్కలు దాడులకు పాల్పడుతున్నాయి. కంచగచ్చిబౌలిలో 100 ఎకరాల్లో చెట్లను నరికివేయడంతో హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ సౌత్ క్యాంపస్ హాస్టల్ వైపు జింక వచ్చింది. జింకను చూసిన కుక్కలు మొరుగుతూ దానిపై విచక్షణారహితంగా దాడికి పాల్పడ్డాయి. కుక్కల దాడిలో తీవ్రంగా గాయపడిన జింకను హెచ్సి విద్యార్థులు, సెక్యూరిటీ సిబ్బంది వెటర్నరీ ఆసుపత్రికి తరలించారు. జింకకు తీవ్ర రక్తస్రావం జరిగింది. దీంతో అది చనిపోయింది. ఇక చాలా జింకలు జనావాసాల్లోకి వస్తున్నాయి. ఆ జింకలను జనాలు చేరదీసి వాటికి నీళ్లను అందిస్తున్నారు. 3 రోజుల్లో 100 ఎకరాల్లో పచ్చని చెట్లను నరికివేయడంతో REVANTHREDDY ప్రభుత్వంపై జనాలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పర్యావరణానికి ముప్పు కలిగించే విధంగా REVANTHREDDY ప్రవర్తిస్తున్నారని ధ్వజమెత్తుతున్నారు.
ఏమన్నది ఏమన్నది? కిందికి దిగుతా దిగను.
మొగదనే అది మొగదున్నదని చెప్తున్నారు.
ఇచ్చారా అన్న?
5 కిలోమీటర్, 5 కిలోమీటర్ ఉంటుంది అన్న.
బ్యాక్ 2 కిలోమీటర్లు. రెండు.
ఆడనే ఒకరు సైడ్కి ఆగు అంతే. కొమ్ము ఇరిగింది అన్న.
అన్న
ఈతలకు వచ్చిరంట అన్న.
అన్న
మీరే కొడుతుంది బయటికి.
లైవ్ పెట్టి రాసా అన్న?
హైదరాబాద్లోని బసవతారకం ఇండో అమెరికన్ క్యాన్సర్ హాస్పిటల్లో కొత్తగా క్యాన్సర్ రీసెర్చ్ సెంటర్ ప్రారంభమైంది. ఈ కార్యక్రమాన్ని హాస్పిటల్ చైర్మన్ నందమూరి బాలకృష్ణ ప్రారంభించారు. ఈ రీసెర్చ్ సెంటర్ ఏర్పాటుకు ఎన్ఆర్ఐ దంపతులు సుద్నగుంట కళ్యాణి మరియు ప్రసాద్ 10 కోట్ల విరాళాన్ని అందించారు. ఈ సందర్భంగా బాలకృష్ణ మాట్లాడుతూ హాస్పిటల్ స్థాపన వెనుక ఉన్న ఆశయాలను, దాని ప్రస్తుత విజయాలను వివరించారు. బాలకృష్ణ మాట్లాడుతూ, మా నాన్న ఎన్టీఆర్ గారి ఆశయంతో ఈ హాస్పిటల్ స్థాపించబడింది. నటన ఎలా ఉంటుందో ప్రపంచానికి చూపించిన దైవం నా తండ్రి. కలల సాకారంగా ఈ హాస్పిటల్ రూపుదిద్దుకుంది. క్యాన్సర్ వ్యాధితో బాధపడే వారికి అత్యుత్తమ చికిత్సను అందించాలనే లక్ష్యంతో ఈ సంస్థ పనిచేస్తోందని అన్నారు. 2000 సంవత్సరంలో 110 బెడ్లతో ప్రారంభమైన ఈ హాస్పిటల్ నేడు 650 బెడ్ల సామర్థ్యంతో వరల్డ్ క్లాస్ క్యాన్సర్ హాస్పిటల్గా ఎదిగిందని ఆయన గర్వంగా చెప్పారు. కొత్త ఏడాదిలో కొత్త రీసెర్చ్ సెంటర్ను ఏర్పాటు చేసి క్యాన్సర్ పరిశోధనలను మరింత అభివృద్ధి చేయడం ఒక శుభారంభం అని బాలకృష్ణ తెలిపారు. దేశంలో క్యాన్సర్ కేసులు రోజు రోజుకు పెరుగుతున్న నేపథ్యంలో చికిత్సతో పాటు పరిశోధనలకు కూడా ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఉందని ఆయన ఒక ప్రకటనలో పేర్కొన్నారు.
తెలుగులో మాట్లాడతాను కొద్దిసేపు.
తమ ఎనలేని వైద్య విద్యా నైపుణ్యంతో ప్రాణదాతలుగా ప్రజల మన్ననలు పొందుతున్న ఈ వైద్య బృందానికి అందరికీ నా సవినయ నమస్కారం. అర్ధ శతాబ్దం నుంచి ఢిల్లీలో ఉన్న స్థిరపడిన ఈనాడు తెలుగు గడ్డపై నిలబడ్డ తెలుగు బిడ్డగా తొలి పలుకులో తెలుగులోనే మాట్లాడాలనుకున్నాను.
సభాధ్యక్షులు వారు అనుమతిస్తే తదుపరి ప్రసంగం ఆంగ్లంలోనే కానిస్తాను. Indeed, it's very timely that this particular institution has emerged.
ముందుగా అందరికీ తెలుగు నూతన సంవత్సర విశ్వ వసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఉగాదితో ఈ యొక్క కొత్త ఇక్కడ మన ఆసుపత్రులు కూడా ఈ యొక్క ఆసుపత్రి యొక్క ఎవరైతే ఈ ఆసుపత్రిని ఒకళ్ళ కలలను సఫలం చేయడానికి ఉద్దేశంతో ఈ ఆసుపత్రిని స్థాపించబడిందో వారి అన్ని విషయాలు కూడా అటు ఆ పుణ్య దంపతులు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు డాక్టర్ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారు, అలాగే మా తల్లిగారైన శ్రీమతి నందమూరి బసవరామ తారకం గారికి నటనలో ఆయన ప్రతిరూపంగా మీ అందరి గుండెల్లో నింపిన యుగ పురుషుడు, అలాగే విశ్వానికే విశ్వ నటరూపం ఎలా ఉంటుందో చూపించిన కారణ జన్ముడు, నా తండ్రి గురువు దైవం ఆయన మా తండ్రి గారికి నా గాయత్ర పరమంత్రం నమాతు పరదేవత నా హరే పరతస్త్రాత నా అనృతాత్ పాతకం పరం అంటాం ఒక తల్లిని ఉద్దేశించి. అలాగే తండ్రిని యస్మాత్ పార్థవిద్య ప్రాదుర్భూతన భక్తి గురుణ సంతుల మాంసి శాస్త్రం తస్మై సర్వజ్ఞ మూర్తే పిత్రే అంటాం. వాగృత సంపర్తో వాగృత పతిపతే జగతో పితరు వందే పార్వతీ పరమేశ్వర. సో అలా ఈ యొక్క దేహాన్ని నాకు ఇచ్చినందుకు ఒక ఈ ఆసుపత్రి నాటు ఒక చైర్మన్గా అయితేనేమి, లేకపోతే నటనలో ఆయనకి వారసుడుగా అయితేనేమి, లేకపోతే అటు హిందూపూరు ఒక శాసనసభ్యుడిగానైతేనేమి, ఇలా ఎన్ని అవకాశాలు నాకు దక్కడం అనేది అది ఆ తల్లిదండ్రుల వాళ్ళ యొక్క బిడ్డగా పుట్టినందుకు నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ మరి ఈనాడు ఈ వేదికను అలంకరించిన వాటి ముఖ్య అతిథిగా అయిన శ్రీనాథ్ రెడ్డి గారు, that is Public Health Foundation of India professor, distinguished professor ఆయన. అలాగే మా research and development president CH Mohan Rao గారికి, అలాగే Basavatarakam Indo American Cancer Hospital and Research Institute, ఇటు ఆసుపత్రి అటు రీసెర్చ్ ISDRF మన research and development board member మా సహచరులు డాక్టర్ JSR Prasad గారికి, అలాగే.
రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం లింగన్నపేట గ్రామంలో మాజీ గ్రామ శాఖ అధ్యక్షులు జోగు సురేష్ ఆధ్వర్యంలో సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం రేషన్ వినియోగదారులకు సన్నబియ్యాన్ని అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఉగాది నుండి సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి REVANTHREDDY ప్రారంభించి రాష్ట్ర వ్యాప్తంగా సన్నబియ్యం అందిస్తున్నారు. గతంలో ఏ ప్రభుత్వాలు కూడా సన్నబియ్యం అందించిన దాఖలాలు లేవని, ప్రభుత్వం 6 గ్యారంటీలను దశల వారీగా అమలు చేస్తూ సంక్షేమం, అభివృద్ధిని ముందుకు తీసుకెళ్తున్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో CONGRESS పార్టీ అభ్యర్థులను గెలిపించి పార్టీని ఆశీర్వదించాలన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ CONGRESS పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు జోగు సురేష్, ఎస్సీ సెల్ జిల్లా ప్రధాన కార్యదర్శి అంబటి ఎల్లయ్య, సీనియర్ నాయకులు గొల్లేని వెంకటేష్, బుర్రా విఠల్ గౌడ్, పోషన్నగారి శివరాజం, తలారి రాజయ్య, అంబటి వెంకటరాములు, అల్లేపు షాదుల్, కొప్పు మహేష్, ఎస్కే షబీర్, గుగులోత్తు మోతీరాం, దాకి రాజయ్య, పారిపల్లి దేవయ్య తదితరులు పాల్గొన్నారు.
ఒక సంవత్సరం దాటిన లోపలనే 5 సంవత్సరాలు కూడా పూర్తి కాకముందుకే గౌరవ ముఖ్యమంత్రి REVANTHREDDY గారు సన్నబియ్యం ఇచ్చే కార్యక్రమాన్ని చేస్తున్నాడు. దీన్ని చాలా ఈ ప్రజలందరూ గర్వించదగ్గ విషయము. దేశం కూడా దీన్ని ఆదర్శంగా తీసుకుంటుంది. అంతేకాకుండా ప్రజాపాలనలో భాగంగా ముఖ్యంగా పెద్దపీట నిరుపేదలకు, రైతులకు ఇస్తున్నారు కాబట్టి REVANTHREDDY ప్రభుత్వం, మనము REVANTHREDDY ప్రభుత్వాన్ని నమ్మి మనము ముందు ముందు కూడా స్థానిక ప్రభుత్వముకు సంబంధించిన ఎలక్షన్లలో కూడా రేవంత్ రెడ్డికి సంబంధించిన ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కానీ మనము ప్రోత్సహించాలి, విజయవంతం చేస్తూ మనము ముందుకు సాగాలని చెప్పి ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాం.
ఈరోజు లింగన్నపేట గ్రామంలో సన్న బియ్యం పంపిణీ కార్యక్రమంలో మన సీఎం REVANTHREDDY గారు ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఈ కార్యక్రమము పేద ప్రజల కోసం, మధ్యతరగతి వాళ్ళ కోసం, బడుగు బలహీన వర్గాల కోసం ఈ పథకాలను అమలు పరచడం జరుగుతుంది. ఈ పథకాలు ప్రతి ఒక్క పేదవారికి అందేలా ప్రభుత్వము, ప్రజాపాలనా ప్రభుత్వము కృషి చేయడం జరుగుతుంది. ఈ బియ్యాన్ని ప్రతి ఒక్కరూ తీసుకుపోయి, దొడ్డు బియ్యం అనేది ఇంతకుముందు ఇంటికి తీసుకుపోయి అమ్ముకునే లెక్కలు జరుగుతుండేవి. కానీ ఈ సన్న బియ్యము దొడ్డు బియ్యం అమ్ముకుంటుర్రని మన REVANTHREDDY గారు దృష్టికి తీసుకువెళ్ళగా ఆయన సన్న బియ్యము వెంటనే ఉగాది నుంచి పంపిణీ చేయాలి, ఏప్రిల్ 1వ తారీఖు ఉగాది నుంచి పంపిణీ చేయాలని పటిష్టాత్మకంగా ఆయన ఈ కార్యక్రమాన్ని మన మంత్రులతో సమీక్షించి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ పేద ప్రజలు ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలి, ప్రతి ఒక్కరు తినాలి, అమ్ముకోకుండా ప్రతి ఒక్కరు అందరూ తినాలి. ఈ మంచిగా ఉన్నాయి బియ్యము, సన్నం ఉన్నాయి, ప్రతి ఒక్కరు అందరూ వచ్చి తీసుకుపోవాలి. మరియు ఈ ఒక్కటే కాకుండా రైతులకు మొన్న రుణమాఫీ కూడా చేయడం జరిగింది. మరియు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కూడా జరిగింది. మరియు గ్యాస్ 500 రూపాయలకి ఇవ్వడం జరుగుతుంది. మరియు కరెంటు బిల్లు జీరో బిల్లు కూడా రావడం జరుగుతుంది. మన రుణ ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేసిన ఒకే ఒక్క ప్రభుత్వం CONGRESS ప్రభుత్వం అని చెప్ప గర్వంగా అనిపిస్తుంది. మరియు రైతు భరోసా కూడా 4 ఎకరాల లోపు ప్రతి ఒక్క రైతుల ఖాతాలో డబ్బు జమ చేయడం జరిగింది. మరియు ఇంకా ఏ పథకాలైనా కానీ అమలు చేసేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ప్రజలు ఎవరు ఆందోళన చెందద్దు. ప్రతి ఒక్క ఈ యొక్క పథకాలు ప్రతి ఒక్క సామాన్య మానవునికి ఈ అందుతాయి. ఎవరు ఆందోళన చెందద్దు. మన ఈ ప్రభుత్వాన్ని ఆదరించి వచ్చే సర్పంచ్ మరియు ఎంపీటీసీ వార్డు మెంబర్ ఎలక్షన్లలో ప్రతి ఒక్క CONGRESS పార్టీ కార్యకర్తలను గెలిపించుకోవాలి. మరియు మన లింగన్నపేటకి అభివృద్ధి చెందాలంటే CONGRESS పార్టీ కార్యకర్తలకు మద్దతు తెలిపి భారీ మెజార్టీతో గెలిపించుకోవాలి. వచ్చే ఎలక్షన్లలో, స్థానిక ఎలక్షన్లలో ప్రజలందరికీ ముందుండి ఏ సమస్య అయినా ముందుండి నేను చేసి ఎటువంటి సమస్య ఉన్నా మా దృష్టికి తీసుకువస్తే మేము అధిష్టానానికి పైకి తీసుకుపోయి ప్రతి ఒక్క సమస్యను మేము తీరుస్తాము. ఎవరు ఆందోళన చెందవద్దు.
REVANTHREDDY గారు మనకు ఏ విషయమైనా ఎల్లవేళలా మనకు ఆపద వస్తుందంటే తోడుంటాడు. ఎవరు ఆందోళన చెందవద్దు. ప్రతి పేదవానికి ఈ 6 గ్యారంటీలు అందుతాయి.
సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండల కేంద్రంలో స్థానిక అంబేద్కర్ చౌరస్తా వద్ద రెండవ విడత దళిత బంధు లబ్ధిదారుల నిరసన చేయడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో రెండవ విడత దళిత బంధు లబ్ధిదారులకు ఒక్కొక్కరికి 3 లక్షల చొప్పున లబ్ధిదారుల ఖాతాలో జమ చేయడం జరిగింది. వాటిని అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో ఖాతాలను ఫ్రీజ్ చేసిన తరుణంలో మళ్లీ ఆ నిధులను కలెక్టర్ గారి ఖాతాలో నుండి లబ్ధిదారుల ఖాతాలో జమ చేయాలని గౌరవ ముఖ్యమంత్రి REVANTHREDDY గారిని, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కులను కోరడమైంది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర సలహాదారులు దీటి బాలనర్సు, జిల్లా అధ్యక్షులు చిలుముల దేవదాసు, బామాన్ల లక్ష్మణ్, లింగాల బాబు, బిగుల్లా దుర్గ సుదర్శన్, గుగ్గిళ్ల రాజేశం, మాంకాళి పరశురాములు తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా మేము సీఎం దగ్గర కానీ మంత్రులకు ఎన్నో వినతి పత్రం ఇచ్చడం జరిగింది. దానికి మాకు సరైన న్యాయం చేస్తారని వాళ్ళు హామీ ఇచ్చడం జరిగింది. మరియు ఈ మొన్నటి బడ్జెట్లో మాకు కేటాయించినటువంటి నిధులలో ఈ ఏదైతే కలెక్టర్ అకౌంట్లో ఉన్నటి 3 లక్షల రూపాయలు మా లబ్ధిదారులందరికీ రావాలని కోరుకుంటున్నాం.
ఈరోజు బెజ్జంకి మండల కేంద్రం అంబేద్కర్ కూడలిలో గత ప్రభుత్వము దళిత బంధు లబ్ధిదారులకు నిధులు కేటాయించినటువంటి నిధులు వెంటనే విడుదల చేయాలని ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాము. మేము కూడా డిప్యూటీ సీఎం గారిని 4 మార్లు కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మాకు ఈ ఎస్సీ కార్పొరేషన్ ఈ ఎస్సీల గురించి ఆ శాఖను ఎవరికి ఇయ్యక అది ముఖ్యమంత్రి దగ్గరనే ఉంది కాబట్టి కలెక్టర్ దగ్గరికి పోయినా మంత్రుల దగ్గరికి పోయినా కానీ అది ఆ శాఖ వచ్చేదాకా జర ఓపిక పట్టండి అని అంటుండ్రు. కాబట్టి ఇప్పుడు మొన్న బడ్జెట్ ముందు 1,00,000 కోట్లు తీసినటువంటి బడ్జెట్ అది కేసీఆర్ గవర్నమెంట్లో తీసింది ఉన్నది. ఆమె 3 లక్షల రూపాయలు ప్రతి ఒక్క లబ్ధిదారుని ఖాతాలో జమ అయినాయి. అయితే దాన్ని ఫ్రీ చేసిర్రు. ఇప్పుడు తప్పకుండా ఇప్పుడు ఈ బడ్జెట్లో ఇవి తీసి ఈ నెల ఆఖరి వరకు, ఈ ఏప్రిల్ నెల ఆఖరి వరకు లబ్ధిదారులకు అందరికీ ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను.
ఇవి ఈ బులెటిన్ అప్డేట్స్.